Silent.
RG one GM గారి ఆధ్వర్యంలో గంగానగర్ మిలీనియం క్వార్టర్ల పర్యవేక్షణ చేయడం జరిగింది. కార్మికులను కలిసి సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ గతంలో సింగరేణి అధికారులు అందరూ కలిసి కార్మికుల సమస్యలు తెలుసుకోవడం, పాదయాత్ర అనేది ఉండేది. ఈ మధ్యకాలంలో జరగలేదు. మేము అడగంగానే జిఎం గారు, హెచ్ఓడీలు అందరూ కూడా స్పందించి ఈ క్వా క్వార్టర్ ఏరియాకు రావడం, సమస్యలు కార్మికులను డైరెక్ట్ తెలుసుకోవడం సంతోషకరమైన విషయం. ఎందుకంటే వివిధ వాళ్ళు ఎన్నో రకాలుగా చెప్తారు, అవన్నీ కాకుండా డైరెక్టు అధికారులనే తీసుకొని రావడం, కార్మికుల మధ్యలోనే కార్మికులు చెప్పినవి విని దాన్ని త్వరగా పరిష్కరించడానికి జిఎం గారు సానుకూలంగా స్పందించారు. ఎందుకంటే చిన్న చిన్నవి ఉన్నాయి, అవి కూడా పర్సనల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఛాలెంజ్గా తీసుకొని కొంచెం తీసుకుంటే కార్మికులు కూడా మన కంపెనీ ఒకే గమ్యం, ఒకే కుటుంబం అనేలాగా స్పందించినందుకు అధికారులకు, జిఎం గారికి ప్రత్యేకమైన మా యూనియన్ తరపు నుంచి ధన్యవాదాలు. ఎందుకంటే డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ, main main water, current, drainage, ఈ పార్కు అనేది ఉంటుంది. కాబట్టి జిఎం గారి చేతిలో ఉన్నది మాత్రము తొందరగానే, అతి తొందరగానే చేయడం జరుగుతుంది. కొన్ని పైకి పంపించేది ఏదైతే ఉంటుందో అది పంపిస్తే దాన్ని కూడా మా యూనియన్ అధ్యక్షులు సీతారామయ్య గారు కానీ మా యూనియన్ తరఫున, సార్ తరఫున కూడా లెటర్ పెట్టి, నోటు పెట్టి ఇచ్చి ఈ వివిధ కాలనీని కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడానికి మంచి అధికారులు ఉన్నందుకు ప్రత్యేకమైన జిఎం గారికి, మన హెచ్ఓడీలు అందరికీ కూడా మా యూనియన్ నుంచి ధన్యవాదాలు తెలుపుతాం.
జై సింగరేణి.
జై.